గంజాయి మత్తులో యువత చిత్తవుతున్నారు. తాత్కాలిక ఆనందం కోసం గంజాయి మత్తుకు అలవాటు పడ్డ యువత తన ఉజ్వల భవిష్యత్తును పోగొట్టుకున్న పరిస్థితి. ప్రభుత్వం ఎన్ని విధాలుగా గంజాయిని కట్టడి చేస్తున్నా కూడా నిత్యం ఏదో చోట గంజాయి దొరుకుతూనే ఉంది. తాజాగా వరంగల్లో భద్రాచలం నుంచి నిజామాబాద్ వెళ్తున్న రెండు కార్లలో 148 కిలోల గంజాయి వరంగల్ నార్కోటిక్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అసలు ఇది ఏ విధంగా సమాచారం అందింది, వాళ్ళు ఏ విధంగా వాళ్ళని ఛేదించారని తెలుసుకునే ప్రయత్నం చేసి మనతో పాటు స్థానిక నార్కోటిక్ డిఎస్పీ సైదులు గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. అసలు మీకు ఈ సమాచారం ఏ విధంగా వచ్చింది, వాళ్ళని మీరు ఏ విధంగా ఛేదించారు సార్?
నమస్కారం సార్. మాకు సమాచారం అనేది ఇన్ఫార్మేషన్, ఎందుకంటే మాకున్నటువంటి టోల్ ఫ్రీ నెంబర్స్ 1908 కానీ లేకుంటే 8712671111 ఈ నెంబర్ల ద్వారా, లేకుంటే మా నెంబర్లు ఏదైతే ప్రభుత్వం మాకు కేటాయించిన నెంబర్లు కూడా పబ్లిసిటీ మీ ద్వారా, ప్రెస్ మిత్రుల ద్వారా పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఆ నెంబర్లకు ఎవరన్నా ఒకరు ఇట్నే ఎవరో ఒక వ్యక్తి ఈ గాంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడనో, లేకుంటే ఒక వ్యక్తి గాంజాయి అమ్ముతున్నాడో, లేకుంటే సింథటిక్ డ్రగ్స్ అమ్ముతున్నారు అనేది సమాచారం ఇస్తాము. ఆ సమాచారం ఇచ్చిన వారి యొక్క పేర్లను మాత్రం మేము గోప్యంగా ఉంచుతాము, వాళ్ళని ఎక్కడ కూడా బయటికి తీసుకురాము. తర్వాత ఎవరైతే ఈ గాంజా ట్రాన్స్పోర్టర్స్ కానీ, లేకుంటే గాంజాయి కలిగి ఉన్న వాళ్ళు కానీ, లేకుంటే ఎవరు తిన్నా కూడా కన్జ్యూమ్ చేసిన వాళ్ళు కానీ, అమ్ముతున్నా కూడా వాళ్ళ మీదనే ఫోకస్ చేసి వాళ్ళని పట్టుకోవడము, ఈ యొక్క చట్ట ప్రకారం జ్యుడిషియల్ కస్టడీ పంపడం జరుగుతుంది.
నిన్న మీరు మొత్తం ఎంత గంజాయి వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నారు? గంజాయి విలువ ఎంత ఉంటుంది సార్?
నిన్న మేము స్వాధీనం అంటే నిన్న మా ఎస్ఐ గారికి ఉన్న సమాచారం ప్రకారం, మా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆయన 147 కిలోల 300 గ్రాముల్ని ఇద్దరి నేరస్తుల నుండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాని యొక్క విలువ 75 లక్షల చేంజ్ ఉన్నది.
గతంలో ఏ ప్రభుత్వం చేపట్టని విధంగా ఈసారి గంజాయి పైన పూర్తిగా వాళ్ళ కఠిన చర్యలు తీసుకున్న పరిస్థితి ఉంది. అయినా కూడా ఇప్పుడు మీరు నార్కోటిక్ పోలీసులు కానీ యాంటీ డ్రగ్ టీం కానీ చాలా పటిష్టంగా పనిచేస్తున్నారు. అయినా కూడా నిత్యం ఏదో చోట గంజాయి దొరుకుతూనే ఉంది. దీన్ని ఏ విధంగా చూడాలి సార్?
ముఖ్యంగా ప్రభుత్వాన్ని మనం ఫస్ట్ అభినందించాలి. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే ఏర్పడగానే ఈ గాంజాయి మీద ఉక్కుపాదం మోపాలి, గాంజాయి వల్ల మన సొసైటీ, మన అభివృద్ధి అనేది కూడా కుంటుపడుతుంది. మన మీద ఇతరులు కూడా ఈ గాంజాయిని యువత మీద వెక్కిపెట్టి వారి యొక్క మన యొక్క అభివృద్ధిని అడ్డుకోవాలనే ఒక దృఢ నిశ్చయంతో కానీ దాన్ని ముందుగానే ప్రభుత్వం పసిగట్టి చేసేసి, ఇంతకుముందు ఓన్లీ హైదరాబాద్లోనే ఈ నార్కోటిక్స్ అనేది ఎక్కువ ఉండే. ఈ మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏంటంటే జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లా కూడా డిఎస్పీ లెవెల్, ఇన్స్పెక్టర్ లెవెల్ ఉన్న ఆఫీసర్స్ నియమించేసి ఈ గాంజాయి కానీ ఎలాంటి మత్తు పదార్థాలు కూడా మన రాష్ట్రంలో ఉండకూడదు, మన రాష్ట్రంలో పారదోలాలి అనే ఒక కృతనిశ్చయంతో ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగంగానే మా డైరెక్టర్ సారు సందీప్ శాండిల్య సారు కానీ, మా ఎస్పీ గారు రూపే సార్ కానీ వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఎప్పటికప్పుడు మోటివేట్ చేసుకుంటూ ఎలాంటి చిన్న గ్రామం దొరికినా కూడా వాటిని పట్టుకోవాలి, పట్టుకొని ప్రభుత్వం ఒక సంకల్పాన్ని మనం నెరవేర్చే కృషి చేయాలని మాకు మోటివేట్ చేస్తారు. ఆ యొక్క ఆఫీసర్స్ యొక్క సూచనస్ ప్రకారమే మేము అన్ని విధాల వల్ల మాకున్నటువంటి అన్ని సోర్సెస్ ద్వారా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకోవటము, ఇటువంటి పెడ్లర్స్ మీద కానీ, ట్రాన్స్పోర్టర్స్ మీద కానీ, కన్జ్యూమర్స్ మీద కానీ కేసులు చేయటం, జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది.
ఇటీవల కాలంలో శాయంపేటలో ఒక వ్యక్తి తన ఇంట్లో గంజాయి తోటను పెంచుకున్న పరిస్థితి. అంతేకాకుండా కొన్ని పాన్ షాపుల్లో కూడా విచ్చలవిడిగా గంజాయి దొరుకుతుంది. మీరు ఇంత పటిష్టమైన వ్యవస్థ ఏర్పాటు చేసుకుని ఇంత స్ట్రిక్ట్గా వ్యవస్థను కూడా అసలు ఈ గంజాయి ఏ విధంగా వస్తుంది? ఈ గంజాయి వినియోగించే వాళ్ళకు మీరు ఎలాంటి సందేశం ఇస్తారు?
ఈ గాంజాయి కానీ ఎలాంటి మత్తు పదార్థాలు అనేది కూడా యూత్కు అలవాటు పడటం వల్ల ఏంటంటే మన జీవితాన్ని మనం ఖరాబ్ చేసుకుంటాం. మన మీద చాలామంది సమాజము ఆధారపడి ఉంది, మన కుటుంబ బేసికల్గా మన కుటుంబ సభ్యులు కూడా ఆధారపడి ఉంది. ఈ గంజాయికి అలవాటు పడ్డా, ఎలాంటి మత్తు పదార్థ ఇది అలవాటు పడ్డా కూడా మన జీవితాన్ని మనం నాశనం చేసుకున్నట్టు. ఎందుకంటే మనం చరిత్ర చూసుకున్నటువంటి చాలామంది కొంతమంది ప్రముఖులు ఎవరైతే క్రికెటర్స్ కానీ, స్పోర్ట్స్ మెన్స్ కానీ, మంచిగా కమర్షియల్ ఇది మార్షల్ ఆర్ట్స్ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది గాంజాయి తిని, డ్యాన్సర్స్ కూడా గాంజాయి తిని వాళ్ళ యొక్క జీవితాన్ని అర్ధాంతరంగా ముగించింది. దానిలో భాగంగానే మా యొక్క ఆఫీసర్స్ మాకు కొన్ని పోస్టర్స్ ద్వారా, కొన్ని అవేర్నెస్ బుక్స్ కూడా, చిన్న చిన్న బుక్స్ కూడా ప్రింట్ చేసి మాకు ఇచ్చేసేసి అన్ని విద్యాలయాలలో up to university level, high school level మొదలుకుంటే యూనివర్సిటీ లెవెల్ వరకు కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టాలనేది మాకు ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. వాళ్ళ యొక్క ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ ప్రకారమే ప్రతి ఇన్స్టిట్యూట్లో కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టేసి దీనివల్ల ఏంది చెడు, ఏంది మంచి, ఏంది మంచి ఎంతవరకు ఉంది, చెడు ఎంతవరకు ఉందని కూడా వాళ్ళకి వివరించటం, వాటికి దూరపరిచేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఈ గంజాయి సప్లై చేస్తూ దొరికిన వాళ్ళకు మీరు ఎలాంటి శిక్షలు విధిస్తున్నారు? ఎలా ముందుకెళ్తారు?
ఈ గాంజాయి దాంట్లో కొన్ని శిక్షలు అంటే దొరికిన క్వాంటిటీని బట్టి ఉంటుంది. Small quantity, intermediate quantity, commercial quantity అని ఉంటుంది. ఇది రమారమి 6 నెలలను మొదలుకుంటే 20 సంవత్సరాలు పోయే వారు కూడా శిక్షలు అనేది ఉంది. అది శిక్ష విధించేది అంటే కేసు గ్రావిటీని బట్టేసేసి జ్యుడిషియల్ వారు శిక్షలు విధిస్తూ ఉంటారు. మేము కేసులు నమోదు చేసి ఇన్వెస్టిగేట్ చేసి మేము చేసినటువంటి కేసుని ప్రూవ్ చేసుకునేందుకు మేము చేస్తాము. మేము ప్రూవ్ చేసినప్పుడు జ్యుడిషియరీ వారు శిక్షలు అనేవి విధించబడుతుంది. శిక్షలు అనేది మాత్రం 6 నెలల నుండి మొదలుకుంటే అప్ టు 20 years పైన కూడా శిక్షలు అనేవి ఉంది.
గంజాయి ఉపయోగిస్తూ వాళ్ళకు ఎవరైతే దొరుకుతారో వాళ్ళకు 6 నెలల నుంచి 25 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుందని, అంతేకాకుండా ఎవరైతే యువత బంగారు భవిష్యత్తును ఈ గంజాయిని ఉపయోగించి నాశనం చేసుకోవద్దని దీన్ని మేము కూడా సామాజిక కార్యక్రమాలు, కొంత అవేర్నెస్ కార్యక్రమాలు రూపొందించి వాళ్ళను చెడు మార్గాల వైపు మరలకుండా చూస్తామని చెప్పేసి డిఎస్పీ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ భిక్షపతితో రాము, Mega9TV Warangal.